నేను Arepalli Rajender, జాతీయ ఎస్సీ ఎస్టీ మేధావుల ఫోరం అధ్యక్షుని. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరంలో కేసీఆర్ గారు పరిపాలించడం జరిగింది, మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆ 10 సంవత్సరాలలో దళితులను అసలే పట్టించుకోలేదు. దళితులు నిర్లక్ష్యానికి గురవ్వడము చాలా తీవ్ర ఆందోళన కలిగించే విధంగా మరి కేసీఆర్ గారు పరిపాలన చేయడం జరిగింది. మరి అవన్నీ చూసిన తర్వాతనే దళితులు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా జరుగుతున్న అన్యాయాన్ని పసిగట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని రాహుల్ గాంధీ గారి మాటలు నమ్మి, ప్రియాంక గాంధీ గారి మాటలు నమ్మి, సోనియా గాంధీ గారిని తెలంగాణ ఇచ్చిన తల్లి అని ఒక నమ్మకంతో, విశ్వాసంతో తెలంగాణ ప్రజలు అందరూ, ముఖ్యంగా దళితులందరూ కూడా, ముఖ్యంగా మాదిగలు అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడము, కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా గెలిపించడం జరిగింది అసెంబ్లీ ఎలక్షన్ లోపల. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలు అయిపోతూ ఉన్నది. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు, కానీ అది అమలులోకి వచ్చేసరికి చాలా తేడా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా దళితులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మాదిగలకు ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు, ప్రభుత్వంలో ప్రాధాన్యత లేదు, రాజకీయంలో ప్రాధాన్యత లేదు, సామాజిక రంగాలలో కూడా ప్రాధాన్యత లేదు. సో దళితులు, ముఖ్యంగా మాదిగలు అందరూ కూడా ఒక నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నారు. మేధావులందరూ కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఆ ప్రభుత్వంలో ఆ విధంగా జరిగితే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా మరి కేసీఆర్ గారి కన్నా ఎక్కువ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు దళితులను, మాదిగలను. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఒక్క మాదిగ కూడా ఎంపీ టికెట్ ఇవ్వలేదు. పోగా అడిగినప్పుడు ఏం చెప్పారంటే ముఖ్యమంత్రి గారు, మేము మిగతా పోస్టులలో ప్రాధాన్యత ఇస్తా అన్నారు. మొన్నటికి మొన్న 35 చైర్మన్ పోస్టులు డిక్లేర్ చేస్తే ఒక్కటే ఎస్సీకి ఇవ్వడం జరిగింది. అదే అండి ప్రాధాన్యత అంటే. ఎంతోమంది కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కనీసం ఒక 5 పోస్టులు మాదిగలకు ఇవ్వాలి. నువ్వు ఎంపీ టికెట్లు ఇవ్వలేదు, మిగతా ఎక్కడ కూడా చైర్మన్లు ఇవ్వలేదు. కనీసం దీనిలో ఒక 4-5 చైర్మన్లు ఇస్తే కొంచెం ప్రాధాన్యత ఇచ్చినట్టు సమాజంలో ఒక వాయిస్ వెళ్తుంది. మేము ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలా కాంగ్రెస్ కోటేసినామని? కాబట్టి ఇలాంటి పరిస్థితులలో దళితులందరూ ముఖ్యంగా మాదిగలు చాలా ఆందోళనకరంగా ఉన్నారు, నిర్లక్ష్యానికి గురవుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు, నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నది. ఆర్థికంగా కూడా చాలా వెనుకబడి ఉన్న కులం ఏదంటే మాదిగలు. ఎందుకంటే అణగారిన ప్రజలలో ముఖ్యంగా మాదిగలే అంటరాని వారిగా ఇంకా కూడా మగ్గుతూ ఆకలికి అన్నం లేక కూడా ఉన్నటువంటి ప్రజలు గ్రామాలలో ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మరి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మేధావులందరూ కూడా దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా ఇప్పుడు ఏ మన వాయిస్ వస్తూ ఉంటుంది, మరి రేపు మిగతా కమిషన్స్ వేస్తూ ఉన్నారు, ఇంకా మిగతా చైర్మన్ పోస్టులు కావచ్చు, వీసీలు కావచ్చు, వైస్ ఛాన్సలర్స్ పోస్టులు కావచ్చు, మిగతా దానిలో ఎక్కడ కూడా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఎక్కడ కూడా అవకాశం లేదు. ఎందుకు బాధ ఏంటి, ప్రాబ్లం ఏంది అసలు? అంటే వీళ్ళు ఏమన్నా అంటే మనుషులు కాదా? వీళ్ళు సమాజంలో సమానంగా బతకాల్సిన అవసరం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి కూడా సమాన అవకాశాలు ఇచ్చి అందరినీ కూడా మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానంగా ఎదగాలి, అప్పుడే భారతదేశము మరి అభివృద్ధి చెందుతా అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఏదో ఒక వర్గమే అభివృద్ధి చెందుతూ ఉన్నది. అప్పుడు కూడా ఒకటే వర్గానికి కొమ్ము కాశాడు కేసీఆర్ గారు. మరి ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు అదే వర్గానికి కొమ్ము కాస్తూ ఉన్నారు. దయచేసి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎంతోమంది మేధావులు ఉన్నారు ఎస్సీలలో, మాదిగలలో ఎంతోమంది మరి చదువుకున్న విద్యావంతులు ఉన్నారు. వారిని మీరు దగ్గర ఇవ్వండి, వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి, మాకు ప్రాధాన్యత ఇవ్వండి అని అందరూ గొంతెత్తి చెప్తా ఉన్నారు ప్రతి మీటింగ్లో. కానీ ఆ మీటింగ్లో ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతా ఉన్నాము, మీరు మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వండి, మాదిగ ఉపకులాలకు ప్రాధాన్యత ఇవ్వండి. సమాజాన్ని సామాజిక న్యాయం అని రాహుల్ గాంధీ గారు చెప్పిండు. సామాజిక న్యాయమే మేము అడుగుతూ ఉన్నాం. ఆ సామాజిక న్యాయం వైపు మీరు నడవండి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ అని మాదిగలందరూ నమ్మి, తెలంగాణ ప్రజలందరూ నమ్మి ఓటేస్తే మరి అమలుకు వచ్చేసరికి మరి ఈ విధంగా ఉన్నది. అందరూ మాత్రం బాధతో ఉన్నారు. మీరు దీన్ని తీవ్రంగా తీసుకొని ఒక ఆలోచన చేసి మరి ఎస్సీ ఎస్టీ మేధావులందరినీ మీరు పిలవండి. మేధావులతో మీటింగ్ అంటున్నారు, కోదండరామ్ గారితో ఇంకొకరితో మీటింగ్ పెట్టు. ఒక ఆకునూరు మురళి కోదండరామే కాదు కదా, మేధావులు చాలామంది ఉన్నారు. మీరు పిలవండి, అక్రాస్ the table కూర్చుని పెట్టండి, ఎస్సీ ఎస్టీ మేధావులను పిలవండి.
అన్ని సంఘాలను పిలవండి, ఒక చర్చ పెట్టండి. మేధావులకు ఏం కావాలా, ఎస్సీలకు ఏం కావాలని ఒక చర్చ పెట్టండి. అంతే తప్ప కానీ ఏదో ఒకరిద్దరిని పిలిచి, కోదండరామ్ గారిని పిలిచో, ఆకునూరు మురళి గారిని పిలిచి, ఇంకొకరిని పిలిస్తే కాదు. ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక తీరు ఉన్నాయి. సమాజంలో అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం కావాలి. అన్ని వర్గాలు అభివృద్ధి చెందిన రోజే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు అభివృద్ధి చెందుతుందని మేము నమ్ముతూ ఉన్నాము. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే అణగారిన వర్గాలకు ముఖ్యంగా మేలు జరగాలి, అణగారిన వర్గాల అభివృద్ధిలోకి రావాలని మేము సవినయంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తాను. Thank you.